నమస్కారం అండి. నా పేరు త్రివేణి గంగాధర్. నా క్వాలిఫికేషన్ ఎంసీఏ. నేను ఈ నాణాలు సేకరించడానికి కారణం నా గురువు నర్సయ్య సార్ అండి. నేను 2003లో నా 10th batch అప్పుడు సారు మీకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి, మీరు ఒక సోషల్లో సమాజంలో ఒక గుర్తింపు ఉండాలంటే ఏదైనా ఒక దాన్ని ఎంచుకోండి అని చెప్పారు. నేను అందులో సార్ నాకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. మీరు స్టాంపు సేకరణ, నాణాల సేకరణ ఏదైనా డిసిషన్ తీసుకొని చెప్పారు. నేను ఏదో ఒకటి ఎందుకు తీసుకోవాలి, రెండు సేకరణ చేయాలి అనే ఉద్దేశంతో అప్పటికి మా నాన్న 20-27 సంవత్సరాలు ఫారెన్ కంట్రీలో ఉన్నారు. నా తోబుట్టులు కూడా ముగ్గురు ఫారెన్ కంట్రీలో, ఒకరు మలేషియాలో, ఒకరు ఖత్తర్, ఒకరు దుబాయ్లో ఉన్నారు. మా మేనమామలు మరియు మా ఇంకా ఇతర కుటుంబ సభ్యులు కూడా ఫారెన్ కంట్రీలో ఉండడం వలన అక్కడ వాళ్ళకి కాల్ చేసిన ప్రతిసారి నాకు ఈ కాయిన్స్ కావాలి, ఈ నాణాలు, ఈ స్టాంపులు కావాలని వారికి చెప్పడం వల్ల నాకు కొన్ని కొన్ని అంటే ఒక 10తో స్టార్ట్ చేశాను. వాటి ఇప్పుడు అవి వందలలో స్టాంప్స్ అయ్యాయి. 27 దేశాల స్టాంప్స్ని సేకరించాను, 25 దేశాల నాణ్యాలను సేకరించాను. అది 2003 నుండి స్టార్ట్ చేసి 2010 వరకు దాన్ని నా ఎడ్యుకేషన్ పరంగా స్టాప్ చేశాను. నాకు 2011లో పెళ్ళి అయిన తర్వాత నా భర్త సహకారంతో తనకి నేను సేకరించిన నాణాలను, స్టాంపులని తనకి చూపించాను. అమ్మ, ఇవి చాలా కష్టంతో చేసావు కదా, వీటిని ఇలాగే ఉంచకూడదు, ఇంకా మనం ఇంకా మరిన్ని ఖండాలలో ఉన్న దేశాలని సేకరించుదామమ్మ, మన తరానికి, మన నెక్స్ట్ తరానికి, మన మన్మళ్ళకి ఇంకా భవిష్యత్తులో ఇలాంటి ఉన్నాయా అంటే మన భారతదేశ గొప్పతనం తెలియాలి మన పిల్లలకి అనేసి తను నాకు చాలా సహకరించారు సార్. తను ఉద్యోగం డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నాను కూడా ఈ కరెన్సీ కోసం ఎన్నో వ్యయప్రయాసలకు ఓర్చుకొని వాటి కరెన్సీ కోసం, వాటి సేకరణ కోసము మా ఆయన నాకు చాలా సపోర్ట్ చేశారు సార్. నా ఈ కరెన్సీ వెనకాల, ఈ స్టాంప్స్ వెనకాల ఉన్న మా భర్త గంగాధర్ కూడా పాత్ర ఉంది సార్. తను ఉండడం వల్లనే ఈరోజు 27 దేశాల కరెన్సీని, స్టాంప్స్ని సేకరించాం సార్. ఇది ఇక్కడికే స్టాప్ అనుకోకుండా ఇంకా మన ఉన్న దేశాలు 196 దేశాలలో కనీసం 100 దేశాలన్నా సేకరించాలని మా అభిప్రాయం, మా లక్ష్యము.
ఇంకేంటి అంటే ఇప్పుడు రాను రాను మన భారతదేశంలో ప్రతి దేశంలో ఈ ఫోన్ పే, గూగుల్ పే చేయడం వల్ల మనకంటూ కరెన్సీ ఉంది అనేది పిల్లలకు తెలియడం లేదు. అంతకుముందు 100 రూపాయలు ఇచ్చి కిరాణం షాప్కి పంపించి 20 రూపాయలు ఖర్చు అయితే మిగిలిన ఎన్ని వస్తాయిరా అంటే 80 రూపాయలు వచ్చాయి అనేది అట్లా లెక్కలు వచ్చాయి పిల్లలకి. ఇప్పుడు ఫోన్పేలో 23 రూపాయలు అంటే 23 రూపాయలకు సెండ్ చేయడం, 72 రూపాయలు అంటే 70 రూపాయలు సెండ్ చేయడం వల్ల పిల్లలకి గణితంలో ఎలాంటి కూడా లెక్కలలో పూర్ కావడానికి కారణం ఈ గూగుల్ పే, ఫోన్పేనే. అలా కాకుండా ఉండడానికి కోసమని మేము ఈ కరెన్సీ 2 రూపాయలు, 2 కొత్త, 1 కొత్త, 5 కొత్త, 10 కొత్త అనేది పిల్లలకి తెలియదు. మా పిల్లలకి మేము కూర్చోబెట్టి చెప్తున్నాము. అలాగే నేను గణిత శాస్త్రం అనే ఉపాధ్యాయురాలుగా చేస్తున్నాను ఇంట్లోనే హోమ్ ట్యూషన్గా. పిల్లలకి వచ్చిన ప్రతి ట్యూషన్ పిల్లలకి వీటి ప్రత్యేకత, ఈ నాణేల గురించి చెప్తూ, మేడం ఒక్క రూపాయి ఉందా, ఒక్క కొత్తనా, 2 కొత్తలా, అప్పుడు వీటికి వాల్యూ ఉందా అని అడిగేవాళ్ళు. నేను వాళ్ళకి చాలా ఎక్స్ప్లెయిన్ చేశాను. 20 కొత్తలలో మాకు 4 బొంగులు వచ్చేవి. ఇప్పుడు రూపాయికి, 10 రూపాయలకి, 100కి వాల్యూ లేదు. పిల్లలకి ఎటన్నా చిన్నగా చిన్నగా ఏదైనా కొనుక్కోవాలంటే మమ్మీ 100 రూపాయలు ఇవ్వు అంటారు. కానీ మా కాలంలో ఒక కొత్తతో, 2 కొత్తతో మేము కొనుక్కొని తిన్న వాళ్ళం ఉన్నాము అని వాళ్ళకి నేను చెప్తా ఉంటే, నిజంగానా మీరు ఇంతటి నాగరికత నుండి వచ్చారా? ఇప్పుడు ఈ జనరేషన్ మొత్తం కంప్యూటర్, ఇంటర్నెట్ చాలా అభివృద్ధి చెందింది. అప్పుడు మన నాగరికత అనేది మా జనరేషన్ నాగరికతనే మా పిల్లలకు తెలియదు. మన వెనకాల ఉన్న అమ్మమ్మ తాతయ్యలది, మా అమ్మ నాన్న వాళ్ళ నాగరికత తెలియాలని ఈ నాణాలని మేము ఉపయోగించుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు గుట్టా గంగాధర్. నేను హెడ్ కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నాను. 7వ బెటాలియన్ నందు హెడ్ కానిస్టేబుల్గా నేను విధులు నిర్వహిస్తున్నాను. మా స్వస్థలం మన్నెగూడెం, భీమారం మండల్, జగిత్యాల జిల్లా.
నాకు 2011లో నాకు వివాహం జరిగింది. లవ్ మ్యారేజ్ చేసుకున్నాను త్రివేణి అమ్మాయిని. అయితే వివాహం తర్వాత తను మ్యారేజ్ అయినప్పుడు నాకు చెప్పింది, తన యొక్క ఇష్టాయిష్టాల అభిరుచులు చెప్పింది. ఏమండి నాకు నాణాలు స్టాంప్ సేకరణకు అలవాటు ఉంది, దీన్ని ఇలాగే కంటిన్యూ చేద్దాము. మా గురువుగారి ఆధ్వర్యంలో నేను ఇంతకుముందు మా గురువుగారు ఇచ్చిన ప్రోద్బలంతో నేను నాణాలు సేకరించాను, దీన్ని ఇలాగే కంటిన్యూ చేస్తామని చెప్పింది. అప్పుడు 2011లో వివాహం జరిగినప్పుడు తను సేకరించింది ఒక 2 దేశాల స్టాంప్స్, 4 దేశాల కరెన్సీ సేకరించింది. తర్వాత నేను నా ఉద్యోగం వచ్చిన తర్వాత నేను నా ఫ్రెండ్స్ ద్వారా, నా సోదరుల ద్వారా, మా బాబాయ్ ద్వారా, మా అన్నయ్యల ద్వారా, మా మామయ్యల ద్వారా, మా రిలేషన్ ద్వారా, అందరి ద్వారా నేను ఈ నాణాలు ప్లస్ కరెన్సీ సేకరించాను. ఇప్పటివరకు అవి 27 దేశాల నాణాలు, 29 దేశాల కరెన్సీ సేకరించాము. ఈ నాణాల కరెన్సీ సేకరణ చాలా వ్యయ ప్రయాసాలు ఇబ్బంది అయింది. అదేవిధంగా డ్యూటీ చేసుకుంటూ, అది రాత్రనగా పగలనగా డ్యూటీ చేసుకుంటూ కూడా ఈ పట్టువదలని విక్రమార్కులో నేను ఈ నాణాల సేకరణ సేకరించాను. ఈ నాణాల సేకరణలో వచ్చిన కష్టాలలో ఈ నాణాలు అనేటివి సింధు నాగరికత కాలం, హరప్పా నాగరికత కాలం, అదేవిధంగా కాకతీయ శాతవాహనుల కాలం నాటి నాణాలు కూడా మేము సేకరించాము. ఇక్కడ మనకు ఉన్నాయి ఫనా నాణం ఉంది. అప్పుడు నిజాం కాలం నాణంలో ఫనా నాణం ఉంది. ఆ నాణాలు కూడా మేము సేకరించాము. అదేవిధంగా ఈ నాణాల సేకరణ చాలా ఇబ్బందులు పడ్డాము. తర్వాత ఇంకనూ కూడా మేము నాణాలు సేకరిస్తున్నాము. ప్రపంచంలోని 7 ఖండాలలోని అన్ని దేశాలు, 7 ఖండాల నుంచి 3-3 దేశాలు ఇప్పటివరకు సేకరించాము కరెన్సీ నాణాలు. మొత్తం 196 దేశాల నుంచి కూడా మినిమం 100 దేశాలు చేయడమే మా యొక్క లక్ష్యము. అందుకు ఆ విధంగా మేము ముందుకెళ్తున్నాము. ఫ్రెండ్స్ ద్వారా, కుటుంబ సభ్యుల ద్వారా, అందరి ద్వారా మేము వాళ్ళ ప్రోద్బలంతో మేము ముందుకెళ్తున్నాము. దినదినాభివృద్ధి చెందుతున్న ఈ యుగంలో పిల్లలకు నాటి యొక్క నాణాల విలువ తెలియదు, స్టాంప్స్ విలువ తెలియదు. ఒకప్పుడు ఈ ఆధునాతన సాంకేతిక సమాచారం లేని సమయంలో స్టాంపుల ద్వారా సమాచారాన్ని చేరవేసేవాళ్ళు. ఒక దేశం నుంచి ఇంకో దేశానికి ఒక లెటర్ ఉత్తర ప్రత్యుత్తరాల ద్వారా స్టాంప్స్ పెడుతూ ఆ ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగేటివి. అదేవిధంగా ఈ నాణాలు కూడా వీటి యొక్క విలువను పిల్లలకు, నేటి తరం పిల్లలకు అందించాలనే ఉద్దేశంతో మేము ఇది సేకరించాము. మా పిల్లలకు, వాళ్ళ పిల్లలకు, అందరికీ రేపటి తరానికి ఉపయోగపడేటట్టు అది ఉండేలా ఒక రూపం తీసుకొచ్చి మేము ఈ విధంగా మేము సేకరించాము.